దేవీపట్నం మండలం ఎస్ రామన్నపాలెం గ్రామ సమీపంలో ఉన్న సారా బట్టీలను పోలీసులు ధ్వంసం చేశారు. పోలీసులు సారా బట్టీలను తగలబెట్టారు. దేవీపట్నం ఎస్ఐ షరీఫ్ ఆధ్వర్యంలో ధ్వంసం నిర్వహించారు. దేవీపట్నం మండలం ఎస్ రామన్నపాలెం గ్రామం సమీపంలో ఉన్న సారా బట్టీలను పోలీసులు తగలబెట్టారు. సారా బట్టీలు ఉన్నాయని, సారా తయారీ బెల్లపు ఊట డ్రమ్ముల్లో నిల్వ చేసి ఉంచారని సమాచారం పోలీసు అధికారులకు వచ్చింది. వెంటనే యంత్రాంగం అప్రమత్తమైంది. సిబ్బందితో కలిసి వెళ్లి దాడి చేసినట్లు ఎస్ఐ షరీఫ్ తెలిపారు. ఇక్కడ డ్రమ్ముల్లో ఆరు వందల లీటర్ల సారా తయారీ చేయడానికి బెల్లపు ఊట సిద్ధంగా ఉందని దానిని పారపోశారు. అలాగే బట్టీల వద్ద సారా తయారు చేయడానికి ఉపయోగించే సామగ్రిని, డ్రమ్ములను మంటల్లో వేసి అక్కడే తగులబెట్టారు. ఎవరైనా సారా బట్టీలు నిర్వహించినా, సారా అమ్మినా, రవాణా చేసినా కేసులు నమోదు చేస్తామని పోలీసు అధికారులు హెచ్చరించారు. గ్రామాల్లో ఎక్కడైనా సారాకు సంబంధించిన సమాచారం తమకు చెప్తే దాడులు నిర్వహిస్తామని తెలిపారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని కూడా అన్నారు.
ఆకలేనా సరిపోతాయా?